Hi viewers, welcome to People's Voice YouTube channel. N T R Krishna జిల్లాలోని అసంతృప్త వైకాపా అగ్రశ్రేణి నేతలను ముఖ్యమంత్రి స్వయంగా బుజ్జగించిన, పిలిపించిన ఫలితం లేకపోయింది. ఒక్కొక్కరిగా కీలక నేతలు పార్టీకి దూరం అవుతున్నారు. వైకాపా penamaluru ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి తెలుగుదేశంలో చేరడం దాదాపు ఖరారైపోయింది. దీంతో పార్టీకి చెందిన రెండో స్థాయి నేతలను బుజ్జగించే ప్రయత్నాలు వైకాపా అధిష్టానం ప్రారంభించింది. కొలుసును పార్టీలోనే కొనసాగేలా చేసేందుకు మంగళవారం రాత్రి వరకు వైకాపా అధిష్టానం దూతలను పంపిస్తూనే ఉంది. వైకాపా ప్రాంతీయ సమన్వయకర్త అయోధ్య రామిరెడ్డి, విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్, వైకాపా ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ తదితరులు సారథిని వచ్చి కలిసి బ్రతిమలాడారు. అయినప్పటికీ కొలుసు పార్థసారథి పార్టీని వీడేందుకే నిర్ణయం తీసుకోవడంతో penamaluru లోని పార్టీ కేడర్ చేజారిపోకుండా ఉండేలా వైకాపా ప్రయత్నాలు ప్రారంభించింది. penamaluru కు చెందిన వైకాపా రెండో స్థాయి నేతలను బుధవారం విజయవాడకు పిలిపించి అయోధ్య రామిరెడ్డి, ఐప్యాక్ ప్రతినిధులు మాట్లాడారు. పార్థసారథి వైకాపాను వీడి వెళ్ళిపోయినా మీరు మాత్రం పార్టీలోనే కొనసాగాలని, సముచిత ప్రాధాన్యం ఇస్తామని పలువురు నాయకులకు చెప్పినట్లు తెలిసింది. కొందరిని నేరుగా పిలిపించి మాట్లాడగా మరికొందరికి ఫోన్లు చేసినట్లు penamaluru నియోజకవర్గ నాయకులు తెలిపారు. సర్పంచ్లు, జడ్పీటీసీలు, ఎంపీపీలు సహా ఇతర ముఖ్య నేతలను ముప్పై మంది వరకు బుధవారం విజయవాడ పిలిపించి ఒక్కొక్కరితో అయోధ్య రామిరెడ్డి మాట్లాడారు. tiruvuru వైకాపా ఎమ్మెల్యే రక్షణ నిధికి ఈసారి టికెట్ ఉండదనే సంకేతాలను అధిష్టానం ఇవ్వడంతో ఆయన అలిగి నియోజకవర్గానికి, పార్టీ కార్యక్రమాలకు కొద్ది రోజులుగా దూరంగా ఉంటున్నారు. రక్షణ నిధి సొంతూరైన కృష్ణా జిల్లా తోటలూరు మండలం వల్లూరుపాలెం వెళ్ళిపోయి కొద్ది రోజులుగా అక్కడే ఉంటున్నారు. ఈ నేపథ్యంలోనే రక్షణ నిధిని బుజ్జగించేందుకు ప్రాంతీయ సమన్వయకర్తలు అయోధ్య రామిరెడ్డి, మర్రి రాజశేఖర్ కలిసి బుధవారం వల్లూరుపాలెం వెళ్లారు. రక్షణనిధితో చర్చలు జరుపగా ఆయన కూడా తీవ్ర అసంతృప్తిని బయటపెట్టినట్టు తెలిసింది. పార్టీలోనే కొనసాగాలని అయోధ్య మర్రి విజ్ఞప్తి చేసినట్లు సమాచారం. కానీ ప్రస్తుతం రక్షణ నిధి కూడా వైకాపాను వీడే యోచనలో ఉన్నట్లు ఆయన వర్గం నేతలు పేర్కొంటున్నారు. Thanks for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.